హాయ్ అండి, ఈరోజు వీడియోలో చిన్న టిప్ తోటి సూపర్ ఫినిషింగ్ వచ్చేలాగా piping ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చిన్న టిప్, మన ఫింగర్ తోటి ఒక చిన్న టిప్ అనేది అప్లై చేసామంటే ఫినిషింగ్ అయితే వేరే లెవెల్ అనమాట. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ప్రతిదీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో పోస్ట్ చేశాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ అండి, ఇప్పుడైతే నేను సిల్వర్ కలర్ క్లాత్ తోటి అయితే piping వేస్తున్నాను. ఇది టిష్యూ క్లాత్ అంటారు, మనకి దొరుకుతుంది షాపుల్లో. టిష్యూ క్లాత్ అంటే ఇస్తారు. ఇది గోల్డ్ ఉంటుంది, సిల్వర్ ఉంటుంది, ఇంకా చాలా కలర్స్ ఉంటాయి. సిల్వర్ అయితే ఒకటే షేడ్ ఉంటుంది, గోల్డ్ అయితే మల్టీ కలర్ ఉంటుంది, లైట్ డార్క్. అదేవిధంగా రెడ్ ఉంటుంది, బ్లూ ఉంటుంది, అన్ని రకాలు ఉంటుంది. ఎక్కువ రన్ అయ్యేది ఏంటంటే సిల్వర్ గోల్డ్ షేడ్స్ అనమాట. చాలా రకాల షేడ్స్ ఉంటాయి కదా, అవి రన్ అవుతాయి. అయితే ఫస్ట్ వచ్చేసి నేను క్రాస్గా కట్ చేసేసుకుని మొత్తం కూడా నీట్గా ఇలా జాయిన్ చేసేసుకున్నాను. చూడండి, మనకి ఎంత పొడుగున్నా పర్లేదు, మనకి వేస్ట్ అవ్వదు క్లాత్ అనేది, వేరే వాళ్ళకైనా వేయొచ్చు. అయితే నేను ఒక త్రీ ఫోర్ పీసెస్ అనేవి ఇలాగా నీట్గా ఒకటి పావు ఇంచుతోటి ఇలా నీట్గా జాయిన్ చేసుకున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ ఉల్టా వైపు ఈ ఉల్టా వైపు వన్ సైడ్ ఇలాగా చిన్నగా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. ఎంత ఉంటే అంత పొడుగు ఇలా నీట్గా ఈ ఫింగర్ని పట్టుకోండి, ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ క్రాస్ కదా ముడతలు వస్తాయన్నమాట, అందుకనే ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఒకటి పావు ఒకటిన్నర ఉన్నా పర్లేదు వెడల్పు అనేది. ఇలా నీట్గా అయిపోయింది. ఇప్పుడు మనకి ఎక్కువ తక్కువ వస్తూ ఉంటాయండి. ఇక్కడ చూసారా, ఫోల్డింగ్ సరిగ్గా చేయకపోతే ఇలా అవుతుంది అనమాట. క్రాస్ కటింగ్ కదా, ఇది నీట్గా రాదు. చూడండి, ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇలా కట్ చేసుకోండి. కరెక్ట్గా వచ్చేటట్టు, ఈక్వల్గా వచ్చేటట్టు కట్ చేసుకోవాలి ఇలా మొత్తం కూడా.
అయిపోయింది. తర్వాత వచ్చేసి మీ చేతి వాల్ని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేను ఉక్సు పట్టి వైపుకి స్టార్టింగ్లో ఇలా చిన్న ఫోల్డింగ్ చేసుకుని, ఈ ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, అంటే ఎడమ చేతి వైపుకు ఉండాలి. ఇటువైపుకి కుడి చేతి వైపుకి ఇలా ఓపెనింగ్ ఉండాలి. ఈ ఉల్టా అనేది మన వైపుకు ఉండాలి. ఇలా పెట్టేసుకోండి. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని సాగదీయకండి. సాగదీయకుండా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా ఇలాగా ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా రౌండ్ తిరిగే చోట ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసేయండి. ఇలా మొత్తం కూడా. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా నీట్గా టక్స్ పెట్టేసుకుని ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుని ఇక్కడ పెట్టాలి. ఓకేనా? ఇక్కడ పెడితే మనకి సెట్ అయిపోతుంది. చూడండి, ఈ టిప్ మీకు తెలిస్తే కనుక piping అనేది చాలా ఈజీ అయిపోతుంది మీకు. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా పెట్టుకుని ఇది అనేది ఇలా ఉండాలన్నమాట. ఓకేనా? ఇంగో ఇలాగా ఇలా ఉండాలి. ఈ ఖర్చు అనేది మనకి ఎడమ చేతి వైపుకి రావాలి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి, అడ్జస్ట్ అవ్వాలి. ఇలాగ ఫోల్డ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని చాలా టైట్గా పట్టుకోవాలి దారాన్ని, లూజ్ రాకుండా. ఇంకోండి, ఇలా లూజ్ రాకుండా నీట్గా పట్టుకోవాలి. థ్రెడ్ పక్కనే కుట్టుపడాలి. మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి, కనిపిస్తుంది కదా. ఎక్కడా కూడా లూజ్ రాకుండా ఇలా టైట్గా ఇలా అనాలన్నమాట. థ్రెడ్ పక్కనే కుట్టుపడాలి. చూడండి, చూసారా? థ్రెడ్ పక్కనే కుట్టు పడుతుంది చూడండి, అలా పడాలన్నమాట.
జూమ్ చేసి చూపిస్తాను. చూసారా, థ్రెడ్ పక్కనే కుట్టు పడుతుంది. అలా పడితే మనకి కరెక్ట్గా వస్తుంది. లూజ్ రాకూడదు. మనకి థ్రెడ్ ఎంత లావు ఉందో అంత రా అంత లావు అనేది రావాలి. ఇంకా లూజ్ వచ్చిందంటే piping అనేది లావుగా కనిపిస్తుంది. ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా సాగదీయకండి, మన థ్రెడ్ని కొంచెం గట్టిగా పట్టుకోవాలన్నమాట. చూసారా ఎంత బాగా వచ్చేసిందో చూడండి. piping అనేది చాలా నీట్గా వస్తుందండి. నేను చెప్పిన టిప్స్ కనుక మీరు ఫాలో అయ్యారంటే ఖచ్చితంగా నీట్గా వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యారు మన వాళ్ళంతా కూడా, మీరు కూడా సక్సెస్ అవుతారు. థ్రెడ్ పక్కనే కుట్టుపడాలి ఇలాగా. ఇలా మొత్తం కూడాని చూడండి ఎంత బాగా వస్తుంది చూడండి ఫినిషింగ్ అనేది. టైట్గా పట్టుకోవాలి థ్రెడ్ని, లూజ్ రాకుండా. అప్పుడు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇలాగా మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసేసుకుని మళ్ళీ ఇక్కడ అంతా కూడా నీట్గా పట్టేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతే ఫినిషింగ్ అనేది వేరే లెవెల్ అనమాట. చాలా చాలా బాగుంటుంది ఫినిషింగ్. అసలు నార్మల్ పాదంతో ఇంత మంచి piping ఎలా వచ్చిందబ్బా అనుకుంటారు చూసేవాళ్ళు. చూడండి, లైవ్లోనే మీకు కుట్టు చూపిస్తున్నాను. ఇలా టైట్గా పట్టుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో చూడండి. అసలు కుట్టు అనేది ఎక్కడ పడిందో కూడా తెలియట్లేదు, అలా ఉంటుందన్నమాట. అసలు షాప్లో కుట్టించారా, బొటిక్స్లో కుట్టించారా, ఇంటి దగ్గర కుట్టారా, అసలు ఏమీ తెలీదు, అంత బాగుంటుంది ఫినిషింగ్. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని కొంచెం టైట్గా పట్టుకోవాలన్నమాట థ్రెడ్ని ఇలాగా. అప్పుడు ఫినిషింగ్ బాగుంటుంది. లూజ్గా పట్టుకుంటే ఫినిషింగ్ బాగోదు. మొత్తం మన హ్యాండ్లో ఉంటుందండి సగం ఫినిషింగ్ అనేది, మిగతా సగం థ్రెడ్. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుంటే మనకి సూపర్ ఫినిషింగ్ వస్తుంది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి థ్రెడ్ని కూడా. సో ఇంత క్లాత్ అవసరం లేదనుకుంటే క్లాత్ని కూడా కట్ చేద్దాము. ఇలా ఫోల్డింగ్ చేసేసుకుంటే సరిపోతుంది ఇలాగా, అంతే.
అయిపోయిందండి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో చూసారా? అసలు కుట్టు అనేది ఎక్కడ పడిందో కూడా తెలియట్లేదు, అంత బాగుంది. మీరు కూడా ఇదే మెథడ్లో కుట్టారంటే సూపర్ ఫినిషింగ్ వస్తుంది. అయితే వెనక సైడ్ నేను హెమ్మింగ్ చేయించేస్తాను, ఓకేనా? చూసారు ఎంత బాగుందో? వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకటే ఫినిషింగ్, అస్సలు ఎక్కడ కొంచెం కూడా మిస్ అవ్వలేదు. ఇక్కడ దారం తెగింది అంతే. ఇక్కడ మనం కొంచెం కట్ చేసుకుంటే థ్రెడ్ సెట్ అయిపోతుంది. ఇదిగోండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకటే లెవెల్లో ఫినిషింగ్ వచ్చింది చూడండి, ఎంత బాగా వచ్చేసిందో ఫినిషింగ్ అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.